ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేపట్టి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా, ప్రధానంగా khairatabad లో ఈ వినాయకుడి దర్శనానికి లక్షలాది మంది ప్రజలు మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుండి వచ్చేటువంటి వారు ఉన్నారు. కాబట్టి వచ్చేటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు అందించేటువంటి మరి ప్రక్రియని మొదలు పెట్టాలని, ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలని రెండు కమిటీల యొక్క ఆలోచనని పరిగణలోకి తీసుకొని అందరి ఏకాభిప్రాయంతో ఒక అడాక్ కమిటీ వేయాలని మేము గతంలోనే అనౌన్స్ చేయడం జరిగింది మీడియా ద్వారా. ఆ అడాక్ కమిటీని ఈరోజు మేము టెంటేటివ్గా అనౌన్స్ చేస్తూ ఉన్నాం. చాలా మందికి ఉత్సాహం ఉంటుంది, మేము కూడా సభ్యులు ఉండాలని. వాళ్ళందరూ కూడా ఉత్సవ కమిటీలో సభ్యులు, అల్టిమేట్గా వాళ్ళంతా ఉత్సవ కమిటీలో సభ్యులుగా ఉంటారు. పార్టీలకు అతీతంగా జరిగేటువంటి ఉత్సవం కాబట్టి ప్రధానంగా khairatabad లో జరిపేటువంటి ఈ కార్యక్రమంలో కుల మతాలకు అతీతంగా ఈ పూజా కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. ప్రధానంగా వచ్చేటువంటి భక్తులకు వారి వారి మరి చేతనైనటువంటి సేవా కార్యక్రమాలు కూడా వాళ్ళు చేసేటువంటి కార్యక్రమం కానీ, ఇక్కడ మనము దారి పొడుగునా ఈ పదకొండు రోజులు మరి ప్రసాదాల పంపిణీ కార్యక్రమాలు కానీ, వచ్చేటువంటి భక్తులకు కావలసినటువంటి ఏర్పాట్లు, అంటే కొంతమంది కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే ఇక్కడ బస్తీలలో ఉన్నటువంటి వారే ముందుకు వచ్చి వారికి కావలసినటువంటి సౌకర్యాన్ని అందించి వాళ్ళని భగవంతుడి యొక్క దర్శనం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తా ఉన్నారు. అలా మా khairatabad లో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఉత్సవ కమిటీ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క పండుగ అనేది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడు వినేవాళ్ళం, మహారాష్ట్రలో, ముంబైలో చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది అని చెప్పి వినేవాళ్ళం. కానీ భారతదేశ చరిత్రలో రేపు రాబోయేటువంటి రోజుల్లో ఖైరతాబాద్ వినాయకుడు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ బుక్లో ఎక్కబోతున్నది. కాబట్టి ఇది అందరి బాధ్యత. ఒక్కసారి ఖైరతాబాద్ వినాయకుడు మళ్ళీ గిన్నీస్ బుక్లోకి ఎక్కినప్పుడు ఈ క్రెడిట్ అనేది అందరికీ దక్కుతుంది. కాబట్టి ఇది మన బాధ్యతగా భావించి మీ అందరు కూడా దీన్ని పెద్ద ఎత్తున దీంట్లో భాగస్వాములు కావడానికి ప్రయత్నం చేయాలని అందరితో నేను కోరుకోవడం జరుగుతుంది. ఈడ ఈ ఉత్సవ కమిటీలో ఎలాంటి భేదాభిప్రాయం లేదు. వచ్చే భక్తులకు అసౌకర్యం కలగొద్దు అనేది ఆలోచన తప్ప ఈడ భేదాభిప్రాయాలు ఉన్నటువంటి కొన్ని పత్రికల్లో గతంలో వచ్చేది, అవన్నీ కూడా అవాస్తవాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఈ అడాక్ కమిటీ అనేది దీంట్లో మళ్ళీ ఒక ఐదు విభాగాలని మేము విభజించడం జరుగుతుంది. దీంట్లో వచ్చేటువంటి ఏదన్నా డబ్బు రూపంలో వస్తే దాన్ని ఉత్సవ కమిటీకి డే టు డే ఇచ్చి డైలీ ఇక్కడ వచ్చేటువంటి డిస్ప్లేలో డిక్లేర్ చేసి ఈ రోజు ఇంత డొనేషన్స్ వచ్చాయి, ఈ డొనేషన్స్ ఎందుకు వాడతాం అనేది మేము కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా వచ్చే డొనేషన్స్ khairatabad లో చాలా మంది మరి నిరుద్యోగ సమస్యలతో బాధపడతా ఉన్నారు. పిల్లలకు విద్యని అభ్యసించడానికి, విద్యలు ఉన్నతమైనటువంటి విద్యని అభ్యసించాలంటే వాళ్ళకు ఆర్థిక సాయం అందక కూర్చోమ్మా ఆర్థిక సాయం అందక వాళ్ళు మధ్యనే డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి ఎన్నో సంఘటనలు ఉన్నాయి. లేకపోతే ఎవరన్నా పిల్లవాడికి ఏదైనా చిన్న కుటుంబంలో వివాహం చేసుకోవాలంటే ఆ కుటుంబంలో ఆర్థిక స్తోమత లేక ఎక్కడెక్కడనో అప్పులు చేసి వివాహం చేసుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఏ ఫంక్షన్ హాల్కు పోయినా కూడా మేము డబ్బు కడితే కనీసం ఇక్కడ వాసవి ఫంక్షన్ హాల్ పోతే రెండు లక్షలు, మోడర్న్ ఫంక్షన్ హాల్ పోతే డెబ్బై ఐదు లక్షలు, ఇంకా వేరే ఫంక్షన్ హాల్ పోతే మూడు లక్షలు ఇలా ఉంది. కాబట్టి ఇక్కడే ఐమాక్స్ థియేటర్ ముందు మేము ఒక మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ని కట్టబోతున్నాము. దాంట్లో అందరికీ ఖైరతాబాద్ వాసులందరికీ కూడా నామినల్ ఫీజుతోని బయటి వాళ్లకు ఒక దానికి రేట్ పెట్టడం జరుగుతుంది. అది కూడా రేపు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దానికి కూడా మేము చేయబోతున్నాం. అదేవిధంగా ఇలాగే వచ్చిన పిల్లలందరికీ ఏదన్నా అనారోగ్యంతో మరి బాధపడితే వారి కుటుంబాలకి ఆర్థిక సాయం అందించి మెరుగైనటువంటి ట్రీట్మెంట్ అందించేటువంటి కార్యక్రమం కానీ, ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి స్కాలర్షిప్లు కానీ, ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ, ఓవర్సీస్ మరి ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, లేకపోతే మరి ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా దాంట్లో కూడా డబ్బులు పెంచడం జరిగింది. ఇవన్నీ ఉన్నాయి. అదనంగా ఏదైనా ఎమర్జెన్సీ అవసరం ఉంటే దానికి, ఎవరైనా కుటుంబంలో ఎప్పుడైనా చనిపోతే వారికి ఆర్థిక సాయం చేయాలంటే ఉంది ఇబ్బంది ఉంది. కాబట్టి ఈ డబ్బులన్నీ కూడా దుర్వినియోగం కావద్దని, సద్వినియోగం చేసుకోవాలని, వచ్చే డబ్బుని ప్రజలకు ఉపయోగపడితే రాబోయే రోజుల్లో ప్రజలకు అందుబాటులో ఈ సంస్థ ఉంది అన్నటువంటి ఒక సంకేతాన్ని పంపించాలనేటువంటి ఆలోచనతోనే ఈ అడాక్ కమిటీ వేయడం జరుగుతుంది. ఈ అడాక్ కమిటీలో కొన్ని పేర్లు ఇప్పుడు మేము అనౌన్స్ చేస్తాము. రాకపోతే ఎవరైనా పేర్లు లేవని చెప్పి బాధపడొద్దు, మీరు ఇవ్వండి. దానికి అడిషనల్గా కూడా నా లెటరేట్ మీద నేను మీడియాకి పంపిస్తాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఉత్సవ కమిటీ చైర్మన్గా మరి రాజ్ కుమార్ గారు ఉన్నారు, దానికి అధ్యక్షుడిగా నేనున్నాను. మరి అదేవిధంగా ఇంకా కార్య కార్యవర్గ సభ్యులు ఉన్నారు. వారందరూ కూడా దీంట్లో భాగస్వాములే కాబట్టి దీనిలో ఎక్కడ భేదాభిప్రాయాలు లేవు. ఈసారి నేను ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది, ముఖ్య అతిథిగా మొదటి పూజకు రమ్మని చెప్పి వారి కుటుంబాన్ని రమ్మని చెప్పడం జరిగింది. వారు వస్తామని చెప్పారు, ముఖ్యమంత్రి గారు వస్తారు. మళ్ళీ అదే రోజు మధ్యాహ్నం గవర్నర్ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వివిఐపీలు చాలామంది వస్తారు. అయితే ఈ కమిటీ ఏదైతే మేము ఫైవ్ ఐదు విభాగాలుగా విభజించబోతున్నాము, ఈ కమిటీలో మెయిన్గా ప్రధానంగా ఒక కమిటీని ఎవరైనా ఎన్ఆర్ఐస్ అంటే యుఎస్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, వారికి ఒక కమిటీని ఏర్పాటు చేసి వచ్చిన వాళ్లకు దేవుడి దగ్గర నుంచి దర్శనం చేసుకుంటే అదొక తృప్తి ఉంటుంది కాబట్టి అలాంటి వారిని ఐడెంటిఫై చేసి ఇక్కడ అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఎవరైనా ఎన్ఆర్ఐస్ ఉంటే వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఫారిన్ ఫారెన్ డెలిగేట్స్ కూడా చాలామంది టూరిస్టులు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఇక్కడ ఇంత పెద్ద వినాయకుడు వెలిసాడు అన్నప్పుడు చూడాలన్నటువంటి ఒక తపన ఉంటుంది కాబట్టి అలాంటి వారికి సౌకర్యం కల్పించే విధంగా ఒక కమిటీ ఉంటుంది. ఇదే విధంగా దీనికి సంబంధించినటువంటి వచ్చేటువంటి నిధులు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి ఒక కమిటీ ఉంటుంది. డే టు డే ఆ కమిటీ మానిటర్ చేసిన తర్వాత ఇక్కడ డిస్ప్లే చేస్తానని చెప్పాను ఇప్పటికే, అది ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చేటువంటి మరి పోలీస్ విభాగంతో కోఆర్డినేట్ చేసేవారు ఒకరు, మీడియా విభాగానికి, మీడియాకు కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి మీడియా విభాగానికి వాళ్ళకు కూడా సౌకర్యం కల్పించే విధంగా ఇవన్నీ కూడా ఐదు విభాగాలుగా మేము విభజించబోతున్నాం కాబట్టి అలాగా డే టు డే ఆ కమిటీస్ అన్ని కూడా ఫంక్షన్ చేస్తాయి. అది కాకుండా ఉత్సవ కమిటీలో సభ్యులు వందల మంది ఉన్నారు. అంటే ప్రతి కుటుంబం నుంచి ఒక వ్యక్తి ఇక్కడ సేవ చేసుకుంటాడు ఈ పదకొండు రోజులు. ఆ పదకొండు రోజులు సేవ చేసుకున్నటువంటి వారు కూడా ఇందులో సభ్యులే కాబట్టి వాళ్ళకు కూడా ఈక్వల్గానే, అడాక్ కమిటీలో ఉంటే గొప్పవాడో లేకుంటే కింద ఉంటే చిన్నవాడో కాదు, అందరు సమానమే. దేవుడి సమక్షంలో దేవుడి సన్నిధిలో అందరూ ఈక్వల్ కాబట్టి ఎవరు పెద్ద చిన్న అనేది ఎక్కడ తారతమ్యం ఉండదు.
ఇన్విటేషన్ కూడా అందరి పేర్లు వేస్తారు.
ఆ ఇన్విటేషన్ లో కూడా అందరి పేర్లు వేస్తాము. వేసి ఆ కమిటీ సభ్యులందరూ కూడా వారి భాగస్వామ్యంతో వారి యొక్క ప్రోద్బలంతోనే ఈ ఉత్సవాన్ని జరుగు జరుపుకుంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కమిటీ సభ్యులందరికీ కూడా ఒక ఐడి కార్డు ఉంటుంది. అందరు కూడా ఐడి కార్డు కంపల్సరీగా వాళ్ళు ధరించుకుంటారు డైలీ, ఎందుకంటే ఐడెంటిఫై కావాలి కాబట్టి. మీడియా కూడా మేము ఇస్తాము. ఇక్కడ ప్రధానంగా డైలీ ప్రసాదాలు పంపేటువంటి కార్యక్రమం, వచ్చిన ప్రతి భక్తుడికి ప్రసాదం ఇచ్చేటువంటి కార్యక్రమం ఒకటి ఉంటుంది. ఆ ఒక కార్యక్రమం జరుగుతుంది ఎవ్రీడే. ఆ ప్రసాదాలు రోజు డిఫరెంట్ డిఫరెంట్ ప్రసాదాలు ఇక్కడ పంపిణీ జరుగుతాయి. అదేవిధంగా మీడియాకు అంటే ఎవరైనా వచ్చిన పోలీసు సిబ్బంది ఉంది, పోలీసు వాళ్ళు పొద్దున్న నుంచి ఇక్కడ డ్యూటీ చేస్తారు, భోజనాలకు మళ్ళీ పోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒకటి భోజనశాల కూడా ఎక్కడన్నా సరౌండింగ్లో ఎక్కడన్నా గ్రౌండ్లో కానీ ఎక్కడన్నా పెట్టి మీడియాకి వాళ్ళకి వాలంటీర్స్కి కూడా భోజనాలు కూడా అట్లా పెట్టాలని కూడా ఆలోచన ఉంది. ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా, అంటే ఒక తిరుపతి దేవాలయానికి పోతే ఎట్లాగా దర్శనం చేసుకుంటే ఎలాగ తృప్తి చెందుతారో, యాదగిరి గుట్టకు పోతే ఎలా తృప్తి చెందుతారో అలాగా ఇక్కడ కూడా జరగాలనేది మా ఆలోచన. కాబట్టి khairatabad ఉత్సవ కమిటీ ద్వారా అన్ని సౌకర్యాలు వచ్చాయి అన్నటువంటి ఒక సంకేతాన్ని పంపించాలన్నటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని మేము ఇంత పెద్ద ఎత్తున మేము ఎన్నో సంవత్సరాల నుండి మేము చేస్తున్నాం కాబట్టి ఇందులో అందరూ సహకరించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా khairatabad ganesh ఉత్సవ కమిటీకి ఇంత పేరు ప్రతిష్టలు రావడానికి ఇక్కడ ఉన్నటువంటి మీడియా ఛానల్స్, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియానే ఈ క్రెడిట్ వాళ్ళకు కూడా పోతుంది కాబట్టి మనస్ఫూర్తిగా ఉత్సవ కమిటీ తరఫున వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి వివిధ విభాగాలు are and B కానీ, జిహెచ్ఎంసి కానీ, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, లేకపోతే పోలీస్ సిబ్బంది కానివ్వండి, మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళ సహకారం కూడా సంపూర్ణంగా ప్రతి సంవత్సరం ఇస్తున్నారు కాబట్టి వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం కూడా అలాగే ఒక మంచి కోఆర్డినేషన్తోని అన్ని ఇవన్నీ విభాగాలు మేము అందరం కూడా ఒక ప్రాపర్ కోఆర్డినేట్ చేసుకొని వచ్చేటువంటి భక్తులకు అన్ని రకాలుగా మరి సౌకర్యాన్ని అందించేటువంటి సక మేము సంపూర్ణంగా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కమిటీ సభ్యుల యొక్క పేర్లు నేను అనౌన్స్ చేయబోతున్నాను. ఇందులో ఎవరైనా ఇంకా భాగస్వాములు కావాలనుకుంటే మీరేం హెసిటేట్ కాకూడదు, తప్పకుండా ఇవ్వండి. రాజ్ కుమార్కి అనుబంధం ఉన్న వల్ల రాజ్ కుమార్కి ఇవ్వండి, లేకుంటే మాకు ఇవ్వండి. ఎవరైనా ఇచ్చినా పర్లేదు, నాకు మెసేజ్ పంపించినా పర్లేదు. రేపు మళ్ళీ నా లెటరేట్ ద్వారా మీడియాకు నేను పెట్టి అనౌన్స్ చేస్తాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఏమని చెప్పాలన్నా? నువ్వేమని చెప్తావమ్మా? చెప్పు.
అంకుల్, ఇది డెబ్బైవ సంవత్సరం డెబ్బైవ సంవత్సరము సింగరి శంకరయ్య గారు, సుదర్శన్ గారు, మన బస్తీవాసులు మీరందరూ ఉండి ఇక్కడ దాకా తెచ్చినారు. ఇక్కడ దాకా వచ్చి చాలా సంతోషం. ఈ సంవత్సరం హిస్టరీ క్రియేట్ అవుతుంది. అది మా ఫ్యామిలీ ఆధ్వర్యంలోనే జరిగి టెంపరరీ అడ్హాక్ కమిటీ వేయండి, నో ఇష్యూస్. పది కాదు పదిహేను కమిటీలు వేయండి, అది సంతోషదాయకమే, అందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అంకుల్. ఒకటి. దాని తర్వాత ఇక్కడ ఉన్న గుళ్ళన్నిటికీ కమిటీలు వేసేయండి. పది వన్ ఇయర్ మొత్తం ఉండే గుళ్ళు ఆ లెక్కలు వాళ్ళందరూ బయటికి చెప్పాలి. ఇది మన పదకొండు రోజుల ఉత్సవం, ఇది మేము కాదంటలేము. కొద్ది మంది అగనేస్ట్ ఉన్నోళ్ళు ఫైనాన్స్ అంటారు, వాళ్ళకి ఫైనాన్స్ ఇప్పించుకొని వాళ్ళు చూసుకొనియండి. వాళ్ళు దగ్గరుండి దేవునికి పదకొండు రోజుల ఈవెంట్ ని ఎంతో ఫైనాన్స్ అంటున్నారు కాబట్టి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ అవుతుంది. ట్రాన్స్పరెన్సీ మాత్రం సార్ అన్నట్టుగా మేము ట్రాన్స్పరెంట్ అయితే ఉంచుతాము. వాళ్ళ సార్ వాళ్ళ అనుచరులనే ఉండనియండి, అదేం అభ్యంతరం లేదు. సో ఇందులో ఎవరైతే అనౌన్స్ చేయబోతున్నారో వాళ్ళు వేరే గుళ్ళలకు చైర్మన్లుగా ఇదిగా ఉన్నారు. సో అక్కడ వాళ్ళు డెవలప్ చేయకుండా ఉన్నారు వాళ్ళ గుళ్ళని. మీరు శ్రద్ధ తీసుకొని వాళ్ళు వాళ్ళ ఏరియాలో మాత్రం వాళ్ళు అయిన తర్వాత ఇక్కడికి చేపెట్టేటట్టు చూడండి సార్ మీరు. ఈ సంవత్సరం హిస్టరీ క్రియేట్ అవుతుంది డెబ్బై సంవత్సరం కాబట్టి సార్ దాని అనుబంధంగా ఒరిజినల్ కమిటీ ఉంచి దాని మీద వెయ్యండి కమిటీస్.
ఇప్పుడు
ఇది ఆ ఒక హిస్టరీ క్రియేట్ అయిపోతుంది సార్. అదొకటి మా నా రిక్వెస్ట్.
ఇప్పుడు మిగతా టెంపుల్స్ కమిటీస్ కూడా త్వరలోనే వేయబోతున్నాము. ఈ బోనాల పండుగ ఉంది కాబట్టి బోనాల పండుగ అయిపోయిన తర్వాత ఏవైతే టెంపుల్ కమిటీస్ రెగ్యులర్గా ప్రతి సంవత్సరము వేసేటువంటి కమిటీస్ ఉంటాయి, లేకుంటే ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలకు వేసేటువంటి ఉంటాయి కాబట్టి ఆ ఆ టెంపుల్స్ కూడా అన్ని ఎక్కడెక్కడైతే టెంపుల్స్ రోజు ధూప దీప నైవేద్యాలకు నోచుకొని టెంపుల్స్ ఉన్నాయో దానికి కూడా కమిటీ వేయాలని ప్రభుత్వం ఆలోచన ఉంది కాబట్టి అది కూడా వేపించేసి ఎక్కడ ఏదైనా, ఎందుకంటే దేవుడు పైసా అనేది అది చాలా పవిత్రంగా మనం చూసి దాన్ని సద్వినియోగం చేయాలి తప్ప దుర్వినియోగం చేయొద్దు అనేది ఆలోచన కాబట్టి దేవుడికి వచ్చేటువంటి ప్రతి రూపాయిని కూడా అది ప్రజలకు ఉపయోగపడితే దేవుడు ఆలోచన కూడా అంతే. ఎప్పుడే కానీ దేవుడికి డబ్బులు ఏదన్నా నిధి దీంట్లో వస్తున్నట్టయితే ఆ మన వచ్చిన ప్రతి డబ్బుని కూడా ప్రజలకు ఉపయోగిస్తే ఆ ప్రజల ద్వారా బాగుంటుంది కాబట్టి వారు చెప్పినట్టుగా ఇంకోటి ఎగ్జిస్టింగ్ కమిటీ ఏదవుతుందో దానికి అనుగుణంగా అడిషనల్ కూడా ఈ అనుబంధ కమిటీ ఒక అడాక్ కమిటీ వేయబోతుంది.
बोलो गणेश महाराज की जय।
పేర్లు ఉన్నాయా?
యాభై మంది అరవై మంది ఉన్నారు. ఇవైతే అనౌన్స్ చేయండి, దాని తర్వాత అవి యాడ్ చేస్తాం. మీరు చెప్పినట్టు యాడ్ చేస్తాం.
లెటర్ మీద
చేస్తాం అన్న, మీకు పేర్లు ఇస్తాం, యాభై మంది పేర్లు ఇస్తాం, యాడ్ చేస్తాం.
ఇప్పుడు అడాక్ కమిటీలో మొత్తం ఒక వంద మందిని వేయబోతున్నాము. ఎందుకంటే చాలా పెద్ద ఇది ఏర్పాట్లు చేయాలి కాబట్టి లక్షల మంది వస్తారు కాబట్టి టెంటేటివ్గా ఇవన్నీ కూడా పేర్లు నేను అనౌన్స్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ ఇలా పేర్లు ఉన్నాయి ఆల్రెడీ. ఇందులో రాజ్ కుమార్ గారు చైర్మన్గా ఉంటారు, వీణా మాధురి గారు, అదేవిధంగా సందీప్ రాజ్ గారు, అదేవిధంగా మానుకం పాండు యాదవ్ గారు, సురేందర్ ముదిరాజ్ గారు, రాణా ప్రతాప్ గారు, బాబా రమేష్ గారు, అదేవిధంగా రమేష్ బిల్డర్ గారు, అదేవిధంగా గజ్జల రమేష్ గారు, అదేవిధంగా బా బాల్ కుమార్ గారు, మానుక మహేష్ యాదవ్ గారు, పూసా మురళీ గారు, కుమార్ గారు బీజేపీ బీజేఆర్ నగర్ గారు, ఉదయ్ కుమార్ గారు అడ్వకేట్, చంద్రశేఖర్ పెద్దమ్మ టెంపుల్, రమేష్ కరాటే గారు, అదేవిధంగా మందడి ప్రవీణ్ యాదవ్ గారు, నవీన్ సచ్దేవ్ గారు, రాజ రాజ నాని కదా నాని నాని సచ్దేవ్ గారు, అదేవిధంగా రాజప్ప గారు, దీప్ దీపు దీపు గారు, లవీష్ కుమార్ గారు, మళ్ళీ జి కృష్ణ యాదవ్ మాజీ కార్పొరేటర్ గారు, అదేవిధంగా రామరెడ్డి గారు అడ్వకేట్ గారు, అదేవిధంగా లక్ష్మణ్ యాదవ్ గారు సీనియర్ నాయకులు, ఎన్ అశోక్ గారు, అదేవిధంగా మన మల్లేష్ యాదవ్ గారు, అదేవిధంగా పృథ్వీరాజ్ గారు, నాగేష్ టిప్ టాప్ నాగేష్ గారు, అదేవిధంగా జి నాగేష్ గారు, అదేవిధంగా గజ్జల నాగేష్ గారు, ఉత్తమ్ జైన్ గారు, ఎం మహేందర్ బాబు గారు, అనిల్ కుమార్ గారు, మహేష్ యాదవ్ గారు, చంద్రశేఖర్ చందు గారు, రాజేందర్ యాదవ్ గారు, మధుకర్ యాదవ్ గారు, వంశీ గారు, పి వంశీ గారు, వి ప్రవీణ్ గారు, శ్యామ్ గారు, జామ్ జాగ జాగీర్దార్ బాడ ఆదర్శ్ ఆదర్శ్ గారు, అదేవిధంగా రాకేష్ లాల్ గారు. ఇవి ఉన్నాయి. ఇందులో ఇంకా పేర్లు రాజ్ కుమార్ గారు ఈరోజు నాకు పంపిస్తారు, నేను మీడియాకి నేను పంపిస్తాను, మీడియా ద్వారా మీరు అనౌన్స్ చేయండి రేపు. నడికుడి రాజ్ కుమార్ ఉందనుకుంటా పేరు, రాజ్ కుమార్ లేదు, అలా తమ్ముంది ఉంది, మహేష్ ఉంది కదా, అచ్చా మడికుడి రాజ్ కుమార్.
అదే తమ్ముంది ఉంది తమ్ముంది తమ్ముంది.
అదే కొన్ని పేర్లు మిస్ అయ్యి, అందుకే చెప్పాను ముందే అనౌన్స్మెంట్ చేయముందే కొన్ని పేర్లు మిస్ అయిపోతే ఆవేదన వద్దు, మనం అంతా ఒక కుటుంబం, అందరం కలిసి దీన్ని చాలా ఘనంగా చేయాలనే ఆలోచన ఉంది కాబట్టి. ఎందుకంటే చాలా మంది ఇప్పటికే నాకు కూడా చాలా మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఎప్పుడు మన పూజా కార్యక్రమాలకు మేము వస్తాం మేము వస్తామని. అవందరూ వచ్చే విఐపీలని నేను లీస్ట్ రాజ్ కుమార్ గారి దగ్గర పంపిస్తాను. రాజ్ కుమార్ గారు కోఆర్డినేట్ చేసుకొని వచ్చిన వారికి చాలా మంది సినిమా యాక్టర్ కూడా నాతో అడిగారు, ప్రొడ్యూసర్లు అడిగారు, నేను వాళ్ళకు కూడా చెప్పాను, మీరు వచ్చే రోజు మీరు చెప్పండి అని. లాస్ట్ టైం దిల్ రాజు గారి కుటుంబం వస్తే చాలా ఇబ్బంది పడ్డది. నేనే మళ్ళీ ఫోన్ చేసి రాజ్ కుమార్తో దగ్గరుండి చేయించాను. అట్లాగా ఇబ్బంది పడకుండా వాళ్ళు వచ్చే డేట్స్ చెప్తే మేము ముందే కోఆర్డినేట్ చేసి పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. వచ్చే విఐపి మూవ్మెంట్ని కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి కార్యక్రమం. మళ్ళీ రాజ్ కుమార్ గారు ఇచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ అడాక్ కమిటీలో ఎవరైనా పేర్లు మిస్ అయిపోయి మాకు కూడా కావాలి అనుకుంటే ఇది ఎవరి సొత్తు కాదు, ఎవరి ప్రమేయం లేదు, అంతా ఒకటే. ఒక ఈ గ్రూపా ఆ గ్రూపా కానీ ఖైరతాబాద్ అనేది ఒకటే గ్రూప్. పార్టీలకు ఉన్నప్పుడు పార్టీ ఎలక్షన్స్ అప్పుడు మన మన పని చేసుకుంటాం. కానీ ఈ యొక్క సంస్థ గురించి సంబంధించి వినాయక చవితి వచ్చినప్పుడు ఈ పదకొండు రోజులు మాత్రం అందరూ ఒకటే కుటుంబం. ఇందులో ఎక్కడ భేదాభిప్రాయం లేదు, ఒక మతం లేదు, పేరు లేదు, ఏం లేదు, అందరు ఉన్నది. ఇలా ఎస్కే షరీఫ్ మాజీ కార్పొరేటర్ కూడా పేరు కూడా యాడ్ చేయబోతున్నాను నేను. అలాగా ఇంకెవరైనా పేర్లు ఉంటే వాళ్ళకు కూడా పేర్లు వేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా సోదరులకి, ఉత్సవ కమిటీ సభ్యులకి అందరికీ నా తరఫున ధన్యవాదాలు చెప్తూ మీ సహకారం కూడా అందరి పేర్లు ఉండాలని. జ్వాలా ప్రవీణ్ పేరు ఉంది కదా,
నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో మొదలుపెట్టిన వినాయకుడు స్వర్గీయ శంకరయ్య గారు
ఒక్క ఒక్క నిమిషం. జ్వాలా ప్రవీణ్, కిషోర్ కుమార్ వీళ్ళందరూ ఉంటారు.
నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో శంకరయ్య గారు స్టార్ట్ చేశారు బస్సు అందరితో కలుపుకొని.
రాజు గారి పేరు ఉంది కదా, రాజు లేదు, ఓల్డ్ సీఎం
దాని తర్వాత ఆయన నైన్టీన్ నైన్టీ ఫోర్లో స్వర్గస్థులయ్యారు. దాని తర్వాత సింగర్ సుదర్శన్ గారు, మా నాన్నగారు, అందరి సపోర్ట్తోని, ముఖ్యంగా దానం నాగేందర్ అన్న గారి సపోర్టు మెయిన్, అందరి సహకారంతో చేస్తూ ఉంటుండే. ఇప్పుడిప్పుడే కొత్త కొత్త చిన్న చిన్న సమస్యలు అన్న చెప్తున్న వస్తున్నాయి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కూడా వాళ్ళే ముందుంటుండే, మేమే వెనుకకుంటుండే, ప్రతి ఒక్కరు తెలుసు. మేము ఎప్పుడూ ఎవరిని అబ్జెక్షన్ చేయలేదు. వాళ్ళ ముందున్న నాగేంద్ర వస్తే ఆయన పక్కకు నిల్చోవాలని మా కోరిక, కానీ ఆయన నిల్చునే అవకాశం ఉండకపోతుండే మేము చేసి కూడా అటువంటి పరిస్థితులు ఉండే. ఇంకా డబ్బు విషయానికి వస్తుంటే మా నాన్న ఇన్ని సంవత్సరాలు కూడా శంకరయ్య గారు కావచ్చు, మా నాన్నగారు కావచ్చు, ధర్మంగా చేసిండ్రు. లే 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 అన్న నేను చెప్పాలి, ధర్మంగా చేసిండు.
చేసి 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 అదే చెప్తున్నా, అదే చెప్తున్నా.
మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండే, ఆయన డెబ్బై వేల పింఛన్ వస్తుంది, ఆయన చనిపోయే వరకు మమ్మల్ని చూసిండు. మేము కూడా సంవత్సరం మొత్తం కంప్యూటర్ క్లాస్ నడిపిస్తూనే ఉన్నాము. శ్రీరామనవమి చేస్తాము, నవరాత్రులు ఘనంగా చేస్తాము. కంప్యూటర్ క్లాస్ ఇరవై సంవత్సరాలు సుమారు రెండు లక్షల మందికి నేను ట్రైనింగ్ ఇచ్చాం. ఒక మనిషి జీవితం ఒక మనిషి మంచి చేసిన అనుకుంటారు. నేను రెండు లక్షల మందికి ఉచితంగా కంప్యూటర్ చేశాను. ఏ మనిషి చెప్పుకోకపోవచ్చు, మేము చేశాం గణేశం ద్వారా. ఇప్పుడు సేవా కార్యక్రమం ఒక ధర్మము చేస్తే ఈ చేతికి తెలిసి ఈ చేతికి తెలియదు. అటువంటి ధర్మంగా చాలా మంది చేశాము. చనిపోతే ఇచ్చాము, పెళ్లిళ్ళకి ఇచ్చాము, దినాలకు ఇచ్చాము, అన్నిటికి ఇచ్చాము. అది చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు వచ్చింది కాబట్టి చెప్తున్నాం అనమాట. ట్రాన్స్పరెన్సీ అన్నారా, ఈ సంవత్సరం గణేషుడు కావాలని ముప్పై ఆరు రోజులు లేట్ అయింది. దానికోసం మేము కాంప్రమైజ్ అయ్యి ప్రతిరోజు మహేష్ యాదవ్ గారికి లెక్క చెప్తున్నాం. ప్రతిరోజు ఏం కావట్లేదు, నేను కూడా దాన్ని ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఇద్దరు ముగ్గురు ఇన్వాల్వ్ చేసి ప్రతిరోజు అకౌంట్ చెప్తున్నాము. ఇది ఇన్ని సంవత్సరాల నుంచి ధర్మంగా చేస్తున్నాం, డబ్బుల కోసం ఏం చేయలేదు. మా పౌరువు కోసం, మా నాన్న ఇచ్చిన బాధ్యత కోసం ఏం చేశాము. ముఖ్యంగా దానం నాగేందర్ గారు ప్రతి ఒక్కరు బస్సులో ప్రతి ఒక్కరు ఈ రోజు ఎవరికి డబ్బుతో పని లేదు, ఎవరు లేదు, కానీ వినాయకుని దగ్గరికి అందరూ వస్తారు. మేము ధర్మంగా చేస్తున్నామంటే ఇప్పుడు కూడా చెప్తున్నాము, మీరు దేవుని ముంగట ఏదంటే మేము అది ప్రూఫ్ చేస్తాము. మా నాన్నగారు కూడా ఏం చెప్పాలి చెప్తున్నాను చెప్తున్నాను. ఇక ముందు కూడా ఇదే విధంగా బరాబర్ వంద సంవత్సరాలు నేను బరాబర్ చేసి చూపిస్తా గణేషుని. ఎవరు వచ్చినా కాకుండా మా పానం పైన కానీ బరాబర్ గణేషుని చేసి చూపిస్తా. ఈ ప్రపంచం మొత్తము ఇప్పుడు ఎంత మంది వస్తారో దానికి రెండు వందల మంది khairatabad వచ్చేటట్టు చేసి చూపిస్తాను. నేను చూస్తే ఏమైతే అవుతుంది, భయపడాల్సిన అవసరం లేదు. నేను దేవుడు మంచి కావాలి, సక్రమం కావాలి. ఈ ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడు కాదండి, ప్రపంచం మొత్తం వినాయకుడు. ఇది గౌరవగౌరవము దానం ఖైరతాబాద్ అధ్యక్షుడు దానం నాగేందర్ గారికి ఉంటుంది. ఆయన ఏ విధంగా చెప్తాడో ఆ విధంగా ముందుకెళ్ళి ప్రతి ఒక్కటి ట్రాన్స్పరెన్సీ చూపించి ప్రపంచం మొత్తం మన khairatabad వచ్చే విధంగా నేను చూపిస్తాను.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की,
ఓకేనా? కొంతమంది చెప్పేస్తారు, కొంచెం చెప్పకుండా వచ్చేస్తారు. వాళ్ళు ఏంటంటే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కాబట్టి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అదే నేను మీడియా చెప్తున్నాను, కేంద్ర మంత్రులు కానీ రాష్ట్ర మంత్రులు కానీ ఎవరైనా రావాలనుకుంటే మా దగ్గర మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ ఉత్సవ కమిటీ వాళ్ళ నంబర్లు ఉంటాయి. నా నంబర్ అయితే అందరి దగ్గర అవైలబుల్ ఉంటుంది కాబట్టి విఐపీస్ దగ్గర వాళ్ళు ఫోన్ చేయమని చెప్పండి, నేను కోఆర్డినేట్ చేసుకుంటాను. అదొకటి. ఇది ఆ రోజుల్లో నాకు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి శంకరయ్య గారు, స్వర్గీయ శంకరయ్య గారు ఇక్కడ దీన్ని స్థాపించి ఆ రోజులు చేసినప్పుడు వినాయకుడిని ఎలా తీసుకుపోతుండే అంటే మేము బస్తీలలో ఇక్కడ మోజుల బండి మీద పెట్టుకొని గల్లీలు తిప్పుతుంటే మేము అందరం చిన్నగా ఉన్నప్పుడు మాకు బాగా గుర్తుంది. ఇప్పుడు అంటే పెద్ద పెద్ద క్రేన్లు వస్తున్నాయి. ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఇక్కడ రామరెడ్డి గారు కానీ, ఇక్కడ అశోక్ కానీ, మల్లేష్ అన్న కానీ, లేకపోతే మహేష్ కానీ, లక్ష్మణ్ యాదవ్ కానీ, కృష్ణ యాదవ్ కానీ, ఈ బస్తీలో ఉన్న పెద్దలందరూ కూడా ఆ రోజుల్లో పదకొండు రోజులు అయిన తర్వాత ప్రతి ఇంటి ముందుకు తీసుకుపోతుంటివి. ప్రతి ఇంటి ముందు దేవుడికి శాఖ పోసి టెంకాయలు కొట్టేవాళ్ళు. రాత్రి మూడు నాలుగు గంటలకు మేము ట్యాంక్ బండ్ మీద తీసుకుపోయి నిమజ్జనం చేసేవాళ్ళం. అప్పుడు ఎక్కడ ట్యాంక్ బండ్ పైకి వెళ్ళేవాళ్ళం మేము చిన్నగా ఉన్నప్పుడు. అలాగా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అది శంకరయ్య గారికి సుదర్శన అన్న గారికి ఇది క్రెడిట్ పోతుంది కాబట్టి అందులో ఎలాంటి అనుమానం లేదు. తప్పకుండా ఇది ఏది ఎవరికి సంబంధం లేదు అని చెప్తున్నా. అందుకనే ఇది ఉత్సవ కమిటీ అనేది ఒక khairatabad లో వెలిసేటువంటి వినాయకుడికి మరి ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రతిష్టలు వచ్చినాయి కాబట్టి ఆ యొక్క లెగసీని కంటిన్యూ కావాలి, ఆ యొక్క గౌరవాన్ని కాపాడుకునే విధంగా మనం చెయ్యాలి. కాబట్టి రకరకాలుగా అపోహలకు మనం దా తావునీయొద్దు అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఇలా చేపట్టాం. ఇలా కొన్ని పేర్లు మిస్ అయినాయని చెప్పారు. ఓల్డ్ సిఐబి క్వార్టర్ నుంచి రాజు గారు కానీ, కిషోర్ గారు కానీ, లేకుంటే మన వైల కిషోర్ కానీ, ఆ విజయరెడ్డి గారు వైస్ చైర్మన్ మాతో పాటే ఉంటారు.
మన కరెంట్ కార్పొరేటర్ గారు విజయారెడ్డి గారు.
విజయరెడ్డి గారు కూడా ఇందులో మాతో పాటు ఉంటారు. వారు కూడా వైస్ ప్రెసిడెంట్ గానే ఏదో ఉంటారు. వారు కూడా వారు కూడా మేజర్ రోల్ ప్లే చేస్తారు. అలాగా ఉన్నటువంటి చాలా మంది ఉన్నారు. కొంతమంది మేము గేట్ బయట ఉన్నాం, మేము కూడా సేవ చేస్తాం, మా పేర్లు లేవంటున్నారు. అలాగా నాగేష్ గారు ఉన్నారు, లేకుంటే ఇక్కడ మా వినయ్ వినయ్ గారు ఉన్నారు, ఇట్లా కొంతమంది ఉన్నారు. అలాంటి పేర్లు కూడా అందరి పేర్లు కూడా యాడ్ చేస్తాం. మిస్ అయిపోయిన పేర్లు మిస్ అయింది అనుకోద్దు. మనం we are all part of this committee, అందరం కూడా దీంట్లో భాగస్వాములమే. ఇది ఎవరి ఒక్కరి సొత్తు కాదు. khairatabad లో వెలిసే వినాయకుడు ప్రతి కుటుంబానికి సంబంధం అనుబంధం ఉంది. ఆ దేవుడు దయతోనే మనం అందరం ఈ స్థాయికి వచ్చాం. Thank you.
बोलो गणेश महाराज की।